ఎవరి దగ్గర అయితే బలం ఉందో వాడిదే ఆ బర్రె అంటున్నారు. ఇసుక లాంటి ఉసుక భయించంటే అర్థం ఏంటిది? ఎవడైతే బలవంతుడో వాదే బర్రె అన్నట్టుగా ఒక సామెత పుట్టింది. సో అయితే మిత్రులారా, ఇక్కడ బలం అంటున్నంటే రావాలి సార్ లోపలికి. సార్ చెప్పినటువంటి దాంట్లో బుద్ధుడికి సంబంధించిన ఒక మాట మాట్లాడితే సార్కు నేను అంటే అది ఆయన చెప్పిన పాట. ఉద్యమాలు రెండు రకాలు సార్ ఇంతకుముందు చెప్తే ఉద్యమాలు రెండు రకాలు. ఒకటి ఏంటంటే ఏజెంట్లు ఉంటారు, యజమానులు ఉంటారు. ఇప్పుడు మీకు మనం వెనకట నార్సింగ్ అంగడి, ఎర్రగడ్డ అంగడి, ఈ అంగళ్ళ పేరు విన్నారా మీరు ఎప్పుడన్నా? బర్రెలు, ఎద్దులు, ఆవులు అమ్మడానికి వచ్చేటోళ్ళు. ఈ అమ్మడానికి వచ్చినటువంటి దాన్ని ఆడ మధ్యలో ఒకడు ఉంటాడు దళారి. వాడు ఏం చేస్తాడంటే దాన్ని ఓ ఇది బ్రహ్మాండంగా పాలిస్తుంది, ఇంత తక్కువ గడ్డి పెట్టి ఎక్కువ పాలిస్తుంది అటు ఇటు అని చెప్పి దాని వరకు అమ్మగట్టేసి పడిన దానికి ఇంతకెళ్ళి ఇంత లాభం కొట్టేస్తాడు. అదొక రకం. నిజాయితీగా అది ఏం చేస్తుందో ఎట్లా ఉంటుందో చెప్పి అమ్మేటోడు ఇంకొక రకం. సో నేను పేరెత్తాను కానీ ఒకడు యూపీ తర్వాత ఏపీని బహుజనుల రాజ్యాన్ని చేస్తాను. ఎవరన్నారు? కాన్షీరామ్ మహానుభావుడు అన్నాడు. యూపీ తర్వాత ఏపీలో మన రాజ్యాన్ని తెస్తా అన్నాడు. తెస్తానగానే మన శ్రమ మీద మన దోపిడీ చేసుకుంటూ బతికేటువంటి ఈ కమ్మ రాజ్యం వల్ల ఏమైందంటే దడ పుట్టుకొచ్చింది. పుట్టుకొచ్చి ఒకవేళ కనుక ఒక్కటైపోయినప్పుడు మానవాళిలో ఎస్సీ ఎస్టీ బీసీ 80% మంది కనుక ఒకటైపోతే మా రాజ్యం పోతుంది. మా రాజ్యం పోతే మేము మళ్ళా లాస్ట్లో చాలా వాళ్ళ యొక్క కులవృత్తి ఒకటి ఉండేది. మీరు తణుకు పోతే తెలుస్తుంది. తణుకులో వాళ్ళు కూడా వ్యభిచారం చేస్తూ బతికిన కుటుంబాల చరిత్ర ఉంది. గుడే కట్టించారు అక్కడ. అంటే తెలంగాణలో అయితే బలవంతం వ్యభిచారం చేయించడానికేమో జోగిని, మాతమ్మలు ఇట్లా పేర్లతో చేయించారు. అక్కడ కూడా అట్లా వ్యవస్థను నడిపారు అప్పుడు వాళ్ళ కాలంలో. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత వాళ్ళ కొడుకులు చెప్పి కత్తులు కర్రలు పట్టుకొని కొట్టి నిలబడ్డారు. ఏ దొంగ ముండాలారా, మన అన్న రాజ్యం వచ్చి మన కమ్మల రాజ్యం వచ్చింది, ఇప్పటి నుంచి ఇవన్నీ బంద్ చేయమని చెప్పింది. ఇంకో సామెత కూడా ఉంటుంది, వాళ్ళ మొగలట బయట చెప్పులు ఏమైనా కనబడితే ఇంట్లోకి రాడట. ఇవన్నీ ఉంటాయి, కొట్టి ఉంటాయి కథలు. నా ఉద్దేశం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? ఆయన గాంధీ అన్నాడు, అరే మీరు కనుక ఈ అంబేద్కర్ మాటలు విని బౌద్ధ మతంలోకి పోతే ఇక మీకు మంచి నాన్ వెజ్ తినడానికి ఉండదు, ఏముండదు, మీరంతా నకనకలాడాలి ఇట్లా అని. అంటే ఆయన అప్పుడు తన దైనిక తన పత్రికలో రాసిన బాబాసాహెబ్, అరే ఓ గాంధీగా అంటే నేను అంటున్నాను, నాకు కొంత తక్కువ ఉంది. ఓ గాంధీ, నా జాతి కారం రొట్టె తింటుంది కానీ ఆత్మగౌరవాన్ని చంపుకోదు అని చెప్తూ ఏమన్నాడంటే, ఒక ఆడది మనకు అనుకున్న దగ్గర మనకున్న ఎగ్జాంపుల్, ఒక ఆడామె రాత్రి ఈ సికింద్రాబాద్ ఆల్ఫా హోటల్ రాత్రి అంతా అక్కడక్కడ తిరుగుతుంది, ఎక్కడెక్కడో పోతుంది. తన ఒళ్ళు అమ్ముకుని తెల్లారి ఏ నయమియా ఏ బిర్యానీ లావంటే తెల్లారి అంటే తన యొక్క శరీరాన్ని నమ్ముకొని, తన ఆత్మగౌరవం నమ్ముకొని, తన యొక్క ఇజ్జత్ నమ్ముకొని సంపాదించి బిర్యానీ తింటే అది బతుకు కాదురా, కారం రొట్టి తిని బతికే జాతి కదా, కారం రొట్టి తింటే మన జాతి. అవునా? ఉద్యమాలను కూడా అట్లాగే కొన్ని పుడతాయి మిత్రులారా. సార్ దయచేసి మన్నించాలి. ఒక ఆయన చూసి నేర్చుకోమన్నాడు. వాడు జాతి నమ్ముకోవడానికి దుర్మార్గుల యొక్క అండదండలతో ఉద్యమాలు ఇప్పించి మన జాతి నమ్ముకున్నాడు, అన్ని సంపాదించుకున్నాడు. ఆఖరికి ఒక ప్రభుత్వం యొక్క గొప్ప ఆస్కారాన్ని కూడా పొందాడు. సార్ చెప్పిందే, పోతనామాత్యుడు అవుతావా లేకుంటే నువ్వు విశ్వనాథ కవి సార్వభౌమం అవుతావా, రెండిట్లో ఏదో తెలుసుకోవాల్సిన బాధ్యత మనం ఇప్పుడు సార్ చెప్పిన పాటల్లో ఉంది. అట్లాగే మనం రాసిన పాటలల్లో కూడా తాత్వికత ఉంటుంది. చాలా చాలా పాటలు కొంతమంది రాసినటువంటి పాటల్లో తాత్వికత ఉన్నది. గద్దరన్న కూడా రాసిన పాటలలో ఏమేమి ఉందో నేను చెప్తాను కొంచెం. మనం రాసిన పాటలలో గోమాత అన్నాడు సార్. వాడు గోమాత అని ఎందుకు దాన్ని హైప్ చేశాడు? గోవు పాలిస్తుంది, అన్నిస్తుంది, అన్ని ఇచ్చిన తర్వాత సస్తే దాని యొక్క మాంసం తినడానికి మనకు వస్తుంది. ఇంకెవడన్నా తినగలని వేరుడు చంపడానికి లేదు, నేను మాత్రమే చంపాలి, నేను మాత్రమే తాగాలి, పాలు పెరుగు. అందుకే నాజర్ గారు అంటారు, ఏటి కానాడు ఎండ వానల్లోన, ఏటి కానాడు ఎండ వానల్లోన, చేసి చేసి పానమిసిగిపోతున్నా, కూడు దొరకని పేద కూలన్న దొరల కుక్కలే మేలురా నీకన్నా, ఏటి కానాడు. కాలు జొన్నన్న ముత్తైద అంబలి గటుక, కాలు జొన్నన్న ముత్తైద అంబది గటుక లేదు నోటికి బోలు మాట దేవుడి దొరక. కూడుంటే కూడుండదోయన్న, సల్లమాటే లేదు నాయన్న ఏదిరిగా. మిత్రులారా, మా బతుకులు ఇట్లున్నాయిరా. కూడుంటే కూడుండేది, కూడుంటే చల్లగా ఉండదు, మా బతుకులు ఇట్లున్నాయని చెప్పి పాటలు. ఆ పాటల ద్వారా చాలామంది తమ జీవితాలను చూసుకొని ఆనాడు విప్లవోద్యమాల కంటే వామపక్ష భావజాలాలకు సిపిఐ పార్టీని పెట్టుకున్నాక సిపిఎంఐ ఇక రకరకాల అయినాయి. కానీ ఆ రకరకాల అయిన దాంట్లో దున్నేవాడిదే భూమి అన్నారు. ఎవరిదైంది ఆఖరికి చెల్లపల్లి రాజుకు 1000 ఎకరాల భూమి ఉంది అక్కడ కృష్ణా జిల్లాలో. దున్నేవాడి భూమి ఎవరిదైంది? ఎవరు దున్నుతున్నారంటే వాళ్ళకైంది భూమి. మళ్ళా మనోళ్ళు మా కాన్షీరామ్ మహానుభావుడు ఒక పుస్తకం చదివి రాజ్యాన్ని తీసుకొచ్చిండు. పోయి ఎవరి దగ్గర వాడి దగ్గర ఇంట కాలేదు అసలు, మన్నించాలి. ఎట్లా అంటారంటే ఆయన ఎన్నేళ్ళు వచ్చినట్టు క్యాస్ట్ పుస్తకం చదివిండు, ఒక రాత్రి చదివిండు, 90 సార్లు చదివిండంట. ఏడ్చిండు బాగా, ఇక నా జీవితం ఇది కాదు, ఈ పుస్తకంలో ఉన్నటువంటి అంశాన్ని నేను సాధించాలంటే నేను బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్యమాన్ని నడపాలని పెళ్లి చేసుకోలేదు, పేరంటం చేసుకోలేదు. మొత్తం తన ఇల్లు పిల్లలు ఏం లేకుండా మరి ఆనాడు బుద్ధుల్లాగా మారిపోయి మొత్తం ఒక రాజ్యాన్ని తీసుకొచ్చి ఇచ్చింది. మనకి సంకల్పం ఉండాలన్నిటికంటే, సంకల్పం ఉంటే ఏదన్నా అవుతుంది. దీన్ని కూడా ఇంకొక ఉదాహరణ చెప్పి మనం ముగిద్దాం. ఎందుకంటే సంకల్పం అంటే గురువుని అడిగినాడట. ఆ సంకల్పం అంటే ఏంటి సార్? తీవ్రమైన ఆకాంక్ష అంటున్నట్టున్నట్టు పాఠం నేర్చుకోవాలంటే తీవ్రమైన ఆకాంక్ష ఉండాలంటున్నట్టే మనకి ఇట్లయితే అర్థం కాదని చేసినట్టు. అరే నేను చెప్పింది చేస్తా అంటే నీకు సంకల్పం అంటే అర్థం ఏంటో చెప్తా, తీవ్రమైన ఆకాంక్ష. ఆ సార్ నేను చేసుకుంటా సార్. పెద్ద తొట్టి నీళ్ళల్లా గురువు శిష్యుని తీసుకుపోయాడు. తీసుకుపోయి ఆ నీళ్ళ కాడ మీద, అరే నేను ఈ నీళ్ళలో కూర్చొని పెడతాను, నీ నెత్తి మీద చేయి పెడతా, నా చెయ్యి నీ నెత్తి మీద చెయ్యి తీసేంత వరకు నువ్వు ఎవరు నీళ్ళకి వెళ్ళమన్నాడు. అనగానే గురువు చేస్తా అంటాడు అన్నాడు. నీళ్ళలో కూర్చోబెట్టి కిందికి నొక్కాడు. నిమిషం అయిపోయింది, 2 నిమిషాలు అయింది, ఊపిరాడతలేదు, 3 నిమిషాలు అయింది, ప్రాణం పోతుంది. నీ అమ్మ గురువు లేదు నా ప్రాణం కట్టగా దాన్ని పైకి లేచింది. ఏంట్రా పైకి లేచిన అంటే, సార్ సావాలా సస్తే ఇవాళ నాకైతే తెలుస్తుంది సార్. ఈ అమ్మ నీ గురువు అరే నీకు బతకాలనే తీవ్రమైన ఆకాంక్ష ఉంది కాబట్టి గురువు మాట కూడా లెక్క చేయలేదు. కాబట్టి అది దీన్ని తీవ్రమైన ఆకాంక్ష అంటే నీ కోరిక తీవ్రంగా ఉండేదా అను అవుతుంది అంటాను అన్నాడు కదా సార్. సంకల్పించు, మేము ఈ పాట అందరికి పాడాలి అనుకుని ఒక పాట రాసిన పాట గురించి పుట్టింది మన కళామండలి. అయితే అది ఇంతింత ఒడ్డింత మహావృక్షం అంత అయింది కదా, కొన్నిట్ల మీద ప్రభావం చూపెడుతుంది కదా. నా ఉద్దేశం ఏంటంటే సంకల్పం ఉండాలి, కళాకారుడు సరి అయింది కావాలి, అది సరి అయిన పద్ధతిలో తీసుకుపోతే ఆ పాట కానీ ఆ కళాకారుడు కానీ నాకైతే బతుకుతుంది. అందుకే మా సార్ చెప్పిన గొడ్డు మాంసం తినాలంటే ఆ పాట ఉంది. నేను ఇంకోటి ఓ పాట రాసిన, ఏంది? ఆవు తినేదదే గడ్డి, బర్రె తినేదదే గడ్డి,
తినేదదే గడ్డి, బర్రె తినేదదే గడ్డి,
ఆవు తినేదదే గడ్డి, గేదె తినేదదే గడ్డి.
ఆవు తినేదదే గడ్డి, గేదె తినేదదే గడ్డి.
అయ్యా ఆవుది పేడన్నరో నీచులు నికృష్టులు,
ఆవుది పేడన్నరో నీచులు నికృష్టులు,
గేదెది పెండన్నరో నీచులు నికృష్టులు.
గేదెది పెండన్నరో నీచులు నికృష్టులు.
పేడకును పెండకును ఏమైనా తేడా ఉందా? ఒక అక్షరం మాత్రమే దాంట్లో. పేకు దీర్ఘం వచ్చింది, పెండ అన్నాడు, ఆడ దీర్ఘం లేదు, ఇక్కడ దీర్ఘం పెట్టాడు. అదే చేస్తారు మతలబ్ వాడుకుంటుంది. అయ్యా ఆవు తాగేదదే నీళ్ళు, బర్రె గేదె తాగేదదే నీళ్ళు,
ఆవు తాగేదదే నీళ్ళు, గేదె తాగేదదే నీళ్ళు,
ఆవు తాగేదదే నీళ్ళు, గేదె తాగేదదే నీళ్ళు.
ఆవు తాగేదదే నీళ్ళు, గేదె తాగేదదే నీళ్ళు.
ఆవుది గోమూత్రమన్నరో నీచులు నికృష్టులు, గోము
మూత్రమన్నరో నీచులు నికృష్టులు,
గేదెది ఉచ్చన్నరో నీచులు నికృష్టులు.
గేదెది ఉచ్చన్నరో నీచులు నికృష్టులు.
విలువల మార్పిడి సిద్ధాంతాన్ని తెచ్చింది. ఇప్పుడు మనం అంటున్నామా, మనువు సిద్ధాంతం అంటున్నామా? దానికి ముందు ఇంకా ఉన్నారు మనువులు. పరాశర స్మృతి, నారద స్మృతి, పొంకాల స్మృతి, బెలగాలి స్మృతులను చేసిన దాన్ని క్రోడీకరించి వీడు మనువు అంటాడు. మన బాబాసాహెబ్ అంబేద్కర్ అన్ని రాజ్యాంగాలు చదివి అందులో ఉన్న మంచి మంచి పదార్థాలు తీసుకొని మన రాజ్యాంగాన్ని సమగ్రంగా ఎలాగైతే రాశాడో, ఈ మనువు అనేవాడు ఈ భారతదేశం బతుకొచ్చినటువంటి ఆర్య జాతి సంతతి ఎప్పుడు అధికారంలో ఉండాలంటే ఒక శాస్త్రాన్ని, ఒక స్మృతిని తయారు చేసి అది మనుస్మృతి. దాంట్లోనే ఫస్ట్ కర్మ సిద్ధాంతం, దాంతో మన వర్ణాశ్రమ ధర్మం, దాంతో కులము, మన్ను మచడం వచ్చింది. ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నప్పుడు కళాకారుడు కూడా కొద్ది విషయ పరిజ్ఞానం ఉండాలి. కళాకారుడు ఒట్టి పాట రంగాయ పాట పాడిపోతే ఈసారి ఇంటికాడ నిన్న మీటింగ్ అయింది. ఆయన అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు.
అయితే ఇట్లా అయితే ఇక్కడ ఏమైందంటారంటే మన కార్యక్రమానికి సంబంధించినటువంటి దాంట్లో పాటలు అందరూ పాడతారు. ఇప్పుడు బయటకు వచ్చినటువంటి పైసలు లొంగిపోయి వచ్చిన బయట సంజీవ్ పేరు అందరికీ తెలుసుగా, గద్దరన్నెంబడి పాటలు పాడారు.
జయమహేష్
మొన్నటిదాకా అండర్ గ్రౌండ్ నుండి వచ్చింది కదా, లొంగిపోయింది కదా, ఈ వాడుకోవాడు దిక్కెళ్ళి.
అండర్ గ్రౌండ్.
ఇప్పుడు వాడు అమిత్ షా గారు చంపేస్తాం చంపేస్తాం అంటే కొంత లొంగిపోతాడు కదా, అట్లా లొంగిపోయిన దాంట్లో మన సంజీవ్ అతను అద్భుతమైన గొంతు, ఇక్కడికి వాడితే ఆడదాకైనా పడుతుంది, కానీ ప్రజెంటేషన్ తెలియదు. గద్దర్ అన్న ప్రజెంటేషన్ తెలుసు ఎట్లా. అప్పుడే కర్ర ఇట్లా చేస్తాడు, పోజు పెడతాడు, అప్పుడే తడిగుడ్డ గుడ్డ గుడ్డ తీసుకొని జోలపాట పడతాడు. అది ప్రజెంటేషన్ అంటే తన యొక్క హావభావాలతోటి ఆ అంశాన్ని వాళ్ళ ప్రజల బుర్రలోకి ఎక్కించడం ప్రజెంటేషన్. కళాకారుడు అనేవాడికి ఈ అన్నిటికి సంబంధించినటువంటి అంశాలు ఉండాలంటే ఆ పాటను మన ఆత్మ ఏంటిదో తెలవాలి. పాటలో ఉదాహరణకి ఇదేమి ధర్మమన్నా బుద్ధెరిగిన భీమన్నా, అధర్మం అంటే ఇలలో మన ధర్మము రోరన్నా, అధర్మ సారమేందో విప్పి చెప్పుతానన్నా, ఆ శక్తి ఉంటేనే ఆలకించు మోరన్నా, ఈ జగతిలోని జనులంతా బ్రహ్మ వివిధ అంగాల నుండి పుట్టినారంట. పుట్టినా ఎవడు ఏ అంగాల నుండి పుట్టారో ఇప్పుడు వినుమోరన్నా, బాపళ్ళు పుట్టింది బ్రహ్మ శిరసు నుండంట,
పళ్ళు పుట్టింది బ్రహ్మ శిరసులోనంట,
బాపళ్ళు పుట్టింది బ్రహ్మ శిరసు నుండంట,
పళ్ళు పుట్టింది బ్రహ్మ శిరసులోనంట,
క్షత్రియులు పుట్టింది జాతి చేతిలోనంట,
క్షత్రియులు పుట్టింది జాతి చరిత్రలోనంట,
కోమట్లు పుట్టింది కడుపు తొడల నుండంట,
కోమట్లు పుట్టింది కడుపులోనే నుండంట.
అరే శూద్రుడు పుట్టింది. శూద్రులు అంటే ఎవరో తెలుసా మిత్రులారా? మన రేవంత్ రెడ్డి, అంతకుముందు వెళ్ళినటువంటి మన కేసీఆర్, అంతకుముందు వెళ్ళినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ రెడ్డి రావు కమ్మలు వైఎస్ అందరూ కూడా శూద్రులు. అంటే అంటరాని వారు. మన మాల మాదే కమ్మర్ కుమ్మర్ సాకి వెరకలు యాన గొల్ల గౌడ సంసార సౌర పద్దెడు ఎవ్వడు కూడా అంటరానోడు కాడు. మన ఈ దేశంలో ఆడాలి మర్చిపోయిన అంతే. ఈ శూద్రులు పుట్టింది చెప్పు కాలి నుండంట. అరే పుట్టవలసిన చోటు నుండి కాబోలు ఈ మాల మాదిగ కమ్మరి కుమ్మరి సాకలి ఎరుక యానాది గొల్ల గౌడ సత్తర సౌర పద్మశాలి వాడు చెప్పలేదన్నా, వాడు చెప్పలేదన్నా.
లేదన్నా.
మనిషి ఎట్లా పుడతాడో, మనిషి ఎట్లా పుడతాడో. ఈ కల్చరల్ వర్క్షాప్ మనదని ప్రేమతో వచ్చిన మనుషులైన మీకు అందరికీ ఎరుక. బుడిగుంటల బొర్లే గాడులకు ఏమెరుక, బుడిగుంటల బొర్లే గాడులకు బుడిగుంటల బొర్లే
గాజులకు ఏమెరుక, గాజులకు ఏమెరుక.
ఇదేమి ధర్మం అన్నా. మళ్ళీ పాటలు ఏం చెప్పాము? ఇప్పుడు సనాతన ధర్మం అంటారు కదా, మా సనాతన ధర్మం పాటించటోళ్ళే ఇక్కడ ఉండాలంట, లేకుంటే ఉండడానికి వీల్లేదు. సనాతన ధర్మం అంటే ఏంటిది బాబు? సనాతన ధర్మం అంటారంటే గోవు గోమాత అనాలి, బర్రె అసలు ముట్టుకోడు, నల్లగున్నదాన్ని నచ్చొద్దు, తెల్లగున్నదాన్ని ప్రేమించాలి, ఇట్లా అనేక రకాలైన విలువల మార్పిడి సిద్ధాంతం తీసుకొచ్చారు. మరి మనం ఏం చెప్పాము? అరే బయటకు వెళ్ళి బతుకొచ్చిన కొడుకులారా, వీళ్ళు ఏమంటారంటే వీళ్ళు పొడుగు పొట్టులు పెడతారు. ఈ బయటకు వెళ్ళి బతుకొచ్చిన వాళ్ళు మా శివుడు, మా సైంటిస్టు, మా యొక్క ఇంజనీర్, ఆయన మన దేవుడు, ఆది దేవుడు, ఫస్ట్ ఫస్ట్ మనకు రక్షణ కల్పించినటువంటి వాడు ఆ శివుడు. అన్ని ఈ అడ్డబొట్టు పెట్టి మధ్యలో ఒక ఎర్రబొట్టు పెట్టుండే దాంట్లో చాలా మతలబు ఉంది. అయ్యా ఏమన్నాడంటే అలా ఏం తెలియని ఎట్టి కాలంలో అయ్యా ఎందుకురా మనిషి ఎట్లా పుడతాడు ఇట్లా పుడతాడని చెప్పిండు. ఇగో తెల్లగా ఉన్నది పురుషుని వీర్యము, ఎర్రగా ఉన్నది ఆడవాళ్ళ శోణితం, ఈ రెండు కలిస్తే పిల్లలు పుట్టారని చెప్పిండు. అర్థమైందా? ఈ రెండు అంశాలు కలిస్తే పిల్లలు పుడతారు. ఇంకో కొంతమందికి అర్థం కాలేదు. అప్పుడు ఏం చేస్తాడంటే ఒక రాయిని చెక్కిండు, దాని యొక్క స్త్రీ యొక్క అంగాన్ని పురుషుని యొక్క అంశాన్ని రెండు కలిపితే ఈ పుడత రామేశ్వరుని శివలింగాన్ని తయారు చేశాడు. అట్లా ఆయన సైంటిస్టు, ఈ నా కొడుకులు అందరూ ఆర్టిస్టులు. ఎవరు? కృష్ణుడు, విష్ణువు, సోకాలు వీళ్ళందరూ కూడా. మరి అసలైనటువంటి భౌతికవాదులు ఎవరు? మన శివుడు, మన రావణ బ్రహ్మ, మన మహిషాసురుడు, మన వగైరా వగైరా. అడ్డబొట్టున్న దేవుడు అడ్డమైన దేవుడంట,
అడ్డబొట్టున్న దేవుడు అడ్డమైన దేవుడంట,
అడ్డబొట్టున్న దేవుడు అడ్డమైన దేవుడంట,
అడ్డబొట్టున్న దేవుడు అడ్డమైన దేవుడంట.
పొడువు బొట్టున్న దేవుడి పోకడేమో పొడువు బొట్టున్న దేవుడు పోకడేమో లావంట, పొడువు బొట్టున్న దేవుడి పోకడేమో లావంట,
పొడుగుబొట్టున్న దేవుడు పోకడేమో రావంట.
ఈ బొట్టుకు ఆ బొట్టుకు తేడా తెల్వదాయరో,
ఈ బొట్టుగా బొట్టుకు తేడా తెల్వదాయరో.
ఏ దేవుని నిలవాలి, ఏ దేవుని కొలవాలో నాకేమి తెలియదాయరో.
ఏ దేవుని కొలవాలో ఏమి తెల్వదాయరో.
ఓ ఏ దేవుని కొలవాలో నాకేమి
ఏ దేవుని కొలవాలో నాకేమి తెల్వదాయరో.
అయ్యా, ఒకనాడు నిర్మల్ డిపో బస్సు సికింద్రాబాద్కి వెళ్ళిపోయింది 4 గంటల రాత్రి ఫస్ట్ బస్సు. అప్పుడు ఆడికి డబల్ డ్యూటీ చేసిండు డ్రైవరు. నిద్ర వస్తున్నా కూడా పోవాలి డ్యూటీలో పోమంటున్నా అంటే మంచిగా డ్యూటీలో ఖచ్చితంగా పోవాలనుకున్నప్పుడు నిద్ర వస్తుందని డ్రైవర్ పని చేయాలి కాబట్టి మంచిగా తీసుకొని జూబ్లీ బస్ స్టాండ్ కంటే ఎప్పుడు వేరే కొత్తది బస్ స్టాండ్ కంటే ఇంతకుముందు పాత బస్ స్టాండ్ ఉంది, ఆడికి బయలుదేరిండు. ట్యాంక్ బండ్ మీకు రాగానే ఆయన జర నిద్ర వచ్చి సొప్పిండు, ఇట్లా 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 అన్నాడు. అయితే పోయి అలా పడ్డది, నిజంగా పడ్డది బస్సు. అప్పుడు ఆ బస్సులో ఉన్నటువంటి అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నారు. అని ఏకైక దేవుడు కలిగినటువంటి ముస్లింలు అల్లాహు అక్బర్ అల్లాహ్ అని అందరూ గడ్డ మీద పడ్డారు. మరొక ఏకైక దేవుడు కలిగినటువంటి క్రైస్తవ ప్రియమైన నా తండ్రి ప్రభువా, ఈ ఆపద సమయం నన్ను కాపాడుతాను, వాళ్ళే గడ్డలు పడ్డారు. ఈ హిందువులు గంగసింధు హిందువులు ఇందులో సిఎస్ఏ గణేష్ కొలవాలా, వాళ్ళ శివుని కొలవాలా, ఆ పక్కన ఉన్న విష్ణు కొలవాలా, 36 కోట్ల ఏ దేవుని కొలవాలా అర్థంగా బస్సులో కూడా అందరూ చచ్చిపోయారు. అయ్యా, ఇది మన హిందూ మతం, నానాజాతి సంఘం. మనిషి అనేవాడు కొడితే, ఆడు కొడితే బాధ కలిగితే దుఃఖం వస్తుంది. సుఖముల ముఖమంతా వికసించి పూయడము,
సుఖముల ముఖమంతా వికసించి పోయడము.
సుఖముల ముఖమంతా వికసించి పూయడము,
సుఖముల ముఖమంతా వికసించి పోయడము.
దుఃఖముల కన్నీరు తన్నుకొని రావడము,
దుఃఖముల కన్నీరు తన్నుకొని రావడము.
దుఃఖముల కన్నీరు తన్నుకొని రావడము.
దుఃఖముల కన్నీరు తన్నుకొని రావడము.
లోకంలో ఏడున్న, ఆఫ్రికాలో ఉన్న, అమెరికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న, ఇండియాలో ఉన్న వాడికి దుఃఖం వస్తే కన్నీళ్ళు వస్తాయి, ఆనందం వస్తే సంతోషంగా ముఖం వికసిస్తాయి. అయ్యే నువ్వు హిందూ మతంలో పుట్టినా కాబట్టి దుఃఖం వచ్చినా నవ్వుతూ ఉండాలంటుంది ఉన్నటువంటి సనాతన ధర్మం. మేము హింస పెట్టినా కూడా నవ్వుతూ ఉండాలని అంటుంది. ఉంటావా మిత్రులారా? ఉందామా? ప్రశ్నించాలి కదా మన కళాకారులము. ప్రశ్నించాలంటే అరే మాదేరా ఈ దేశం, ఈ దేశవాసులం మేము విభీషణాదులు. అరే మా అన్నం గాడవిల కొడుతుంది కానీ లేఖ మా అన్నం గీడ కొడితే చచ్చిపోతాడు అన్నాడు. ఎవడన్నాడు?
విభీషణ్ రావణుని తమ్ముడు.
ఎవడాడు? సొంత తమ్ముడు ఇప్పుడు మా అన్నని ఎట్లా కొట్టి చంపాలో చెప్తున్నాడు. ఇక్కడ రాజ్యాధికారంలో వచ్చారంటే ఏం లేవు, ఔరంగజేబు తమ్ములను చంపాడు, అయ్యింది చంపాడు. చాలామంది రాజ్యం కోసం ఆయన అమ్మని అందరినీ చంపుతారు. కానీ మన బుద్ధుడు, మన బాబాసాహెబ్, మన మాన్యశ్రీ కాన్షీరామ్ కొట్టక తిట్టక పిసికేసింది. ఏంటి నాకు తెలుసు మీకు ఏం పిసుకుందో. మిత్రులారా, ఈ కొట్టక తిట్టక పిసికేటువంటి సిద్ధాంతం నేర్చుకోవాలి మనం. మన పాటలు ఎట్లుంటాయంటే కొట్టక తిట్టక పిసికే సిద్ధాంతం. కొట్టు సంపు నరుకు అనేది కాదు మన పాటలు. కొట్టక తిట్టక ఎట్ట పిసకాలో చెప్పినటువంటి వాడు బుద్ధుడు, ఆ తర్వాత బసవేశ్వరుడు, ఆ తర్వాత మనకు బాబాసాహెబ్ అంబేద్కర్, ఆ తర్వాత కాన్షీరామ్. మరి మిత్రులారా, మనం ఆ సిద్ధాంతాలు నేర్చుకోవాలంటే ఒట్టి పాటలు పాడితే కాదు, తాత్వికత కూడా నేర్చుకోవాలి. అందులో ఉన్నటువంటి ప్రజెంటేషన్ ఎట్లా చేయాలో నేర్చుకోవాలి. అందులో ఏ తత్వాన్ని పెడితే అది ప్రజల్లోకి బాగా ఇమీడియట్గా పోతుందో తెలుసుకోవాలి. కాబట్టి మనము ఈ దిశగా ఇక్కడ నేను ఉన్నటువంటి అంశాలు నా క్లాసుని ఇప్పుడే ముగించేసిన. ఇప్పుడు నేను చెప్పిన మాటతోటి నా క్లాసు టైం లేదు కాబట్టి మిత్రులారా, ఇప్పుడు ఇక్కడికి మన యొక్క శిక్షణా శిబిరానికి వచ్చిన నా తమ్ముడు, నా కొడుకు లాంటి వాడు, మరి అందె భాస్కర్. ఇప్పుడు మనకు రిధం అంటే ఏంటిది, ఆ రిధానికి ఎన్ని రకాలు ఉన్నాయి, ముఖ్యంగా ఈ డప్పు అనే ఆదినాదం ఎప్పుడు పుట్టింది, ఎట్లా పుట్టింది అంటే నేను డప్పు గురించి కూడా అప్పుడు రాసినటువంటి పాట, డప్పు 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 మేఘాల శిఖల కొప్పు,
డప్పు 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 మేఘాల శిఖల కొప్పు,
అరే డప్పు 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 మేఘాల శిఖల కొప్పు,
డప్పు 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 మేఘాల శిఖల కొప్పు,
మేఘాల శిఖల కొప్పు చీకట్ల గుట్టు విప్పు,
మేఘాల శిఖల కొప్పు చీకట్ల గుట్టు కప్పు,
చిందించి దరువు నిప్పు అందించు నిజము కప్పు, అరే డప్పు
డప్పు డప్పు మేఘాల శిఖల కొప్పు, డప్పు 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 మేఘాల శిఖల కొప్పు.
డప్పు ఎట్లా పుట్టిందో కూడా పాట రాశాను. అది శటగోపం మీద ఉన్నటువంటి చెప్పు. మన డప్పు ఒక రకమైతే మన చెప్పు బ్రహ్మాండంగా శటగోపం మీద పెట్టారు. ఏమంటే రాముని పాదుకలు, కృష్ణుని పాదుకలు, వెంకయ్య పుల్లయ్య అన్ని పాదుకలు అంటారు. ఆ పాదుకలని నెత్తి మీద పెడుతున్నారు మనోడు తీసుకుపోయి. శటగోపం పెట్టి దాని మీద జీవిస్తున్నారు. మన చెప్పులు ఎవడు పుట్టించిండు, ఎవడు తయారు చేసిండు, ఎవడు చేసిండు? ఆదివాడు మాదివాడు. ఆదివాడు మంచి మాదివాడు, మా తాతలకు ముత్తాత జాంబవుడు.
ఆదిగోడు మంచి మాదిగోడు మా తాతలకు తాత జాంబవుడు.
వీరుడు సూర్యుడు మందగాడు భరత వీరుడు శూరుడు అందగాడు, గంధర్వు ఏలిన అందగాడు. అటువంటి అందానికి అందమైన బిడ్డ పుట్టింది అరుంధతి, సారీ, జాంబవతి. ఆమెను చూసి మోహించి కృష్ణుడు పెళ్లి చేసుకున్నాడు. కానీ అయ్యనేమో ఎలుగుబంటిలాగా ఉంటాడంట, కూతురేమో అందగత్తె. ఎంత మోసం ఉందా మరి! అయ్యలాగానే ఉండాలి కదా బిడ్డ, మొత్తం ఎంటికలు పెట్టుకొని పుట్టాలి. ఈమె అందంగా ఉంటుంది, ఆయనేమో దెరులాగా ఉంటుంది. అంటే ఇంత మోసపూరితమైనటువంటి చరిత్రని మన నెత్తిన రాసి నెత్తికి ఎక్కించి కొడుకులు అన్న చెప్పినట్టుగా అన్నీ నమ్మండి భయ్ అనుకోండి ఇక, అంతే. కానీ ఇట్లా ఇంత దుర్మార్గమైనటువంటి ఈ చరిత్రని, ఈ యొక్క అంశాలని, ఈ తత్వశాస్త్రాన్ని మన నెత్తి మీద రుద్దినటువంటి దాన్ని ప్రశ్నించాలంటే మీరు కూడా ఒక జ్ఞానవంతులు కావాలి, చరిత్రను తెలుసుకోవాలి. పాట పాడి ఊరుకుంటే కాదు, దాంట్లో ఉన్న అర్థాన్ని చెప్పగలిగేటువంటి శక్తిని తెచ్చుకోవాలి.